మనం ఇప్పుడు జీవిస్తున్న ప్రపంచం వెనుక వేల సంవత్సరాల చరిత్ర దాగి ఉంది. మానవ నాగరికత మొదలైనప్పటినుంచి ఎన్నో సామ్రాజ్యాలు వచ్చాయి, పోయాయి. కాని ఒక యుగముంది. ఆ కాలంలో ప్రపంచం మొత్తం ఒక్కసారిగా కూలిపోయింది. అది కాంస్య యుగ పతనం, bronze age collapse. క్రీస్తుపూర్వం 1200 సంవత్సరంలో ఈ ప్రపంచంలో ఏమి జరిగింది? ఎందుకు మహానాగరికతలు ఒక్క రాత్రిలోనే మాయమయ్యాయి? మనం 3200 సంవత్సరాల క్రితం సమయానికి వెళదాం. అప్పుడు మెడిటరేనియన్ సముద్రం చుట్టూ ప్రకాశవంతమైన నాగరికతలు ఉన్నాయి. ఈజిప్టు, హిట్టైట్స్, మైసీనియన్లు, బాబిలోనియన్లు, కానానీయులు. వీరు అందరూ కాంస్యాన్ని ఉపయోగిస్తూ మహారాజ్యాలు నిర్మించారు. వాణిజ్యం, కళలు, లిపి అన్నీ ఉజ్వలంగా వృద్ధి చెందుతున్నాయి. అది ఒక గ్లోబల్ యుగం, ఆ కాలానికి తగిన ప్రపంచీకరణ. కాని ఒక్కసారిగా ఏదో జరిగింది. చరిత్రలో మొదటిసారిగా మొత్తం వ్యవస్థ కూలిపోయింది. హిట్టైట్ సామ్రాజ్యం మాయమైంది. మైసీనియన్ రాజ్యాలు బూడిదయ్యాయి. ఈజిప్టు కూడా దెబ్బతింది. మనం ఇప్పటికీ ఆ కారణం ఏమిటో ఖచ్చితంగా చెప్పలేం. చరిత్రకారులు చెప్పే ఒక రహస్య సమూహముంది, సముద్ర ప్రజలు. వారు పెద్ద పెద్ద నౌకల్లో వచ్చి నగరాలను దహనం చేశారు. ఈజిప్టు ఫరో రామసస్ తృతీయుడు వారితో యుద్ధం చేశాడు. ఆయన వారిని ఓడించాడు. కాని ఈజిప్టు కూడా బలహీనమైంది. వారు ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరో ఇప్పటికీ తెలియదు. వారు దొంగలా, శరణార్థులా, లేక మరేదైనా రహస్యం? సముద్ర ప్రజల దాడులు మాత్రమే కాదు, ఇంకా అనేక కారణాలున్నాయి. కొంతమంది చెబుతున్నారు ఆ కాలంలో భారీ భూకంపాలు, కరువులు జరిగాయని. ఆహారం తక్కువైపోయింది, వాణిజ్య మార్గాలు తెగిపోయాయి. తుక్కులేకపోవటంతో కాంస్యం తయారు చేయలేకపోయారు. రాజ్యాలు ఒకదానితో ఒకటి యుద్ధాలు చేసుకున్నాయి. ఇలా మొత్తం వ్యవస్థ ఒక్కొక్కటిగా కూలిపోయింది. ఆ తర్వాత దాదాపు 400 సంవత్సరాల పాటు చీకటి యుగం వచ్చింది. జ్ఞానం, లిపి, వాణిజ్యం అన్నీ మసకబారాయి. ఇది ఒక రీసెట్లా మారింది. మానవ నాగరికత మళ్లీ మొదటి నుంచి మొదలయింది.
పండితులు ఇప్పటికీ ఆ పతనం వెనుక కారణం వెతుకుతున్నారు. వాతావరణ మార్పా, ప్రకృతి విపత్తులా, సముద్ర ప్రజలా? బహుశా ఇవన్నీ కలిసే ఒక గొప్ప సంక్షోభమై ఉంటుంది. కాని ఆ చీకటిలోనుంచే కొత్త యుగం పుట్టింది, ఐరన్ యుగం. ఇదే యుగం తర్వాత గ్రీక్, రోమ్, పర్షియా పుట్టాయి. ఒక యుగం ముగిసినప్పుడు మరొకటి పుడుతుంది. కాని ఆ చరిత్రలోని చీకటిలో ఇప్పటికీ ఒక ప్రశ్న మార్మోరుగుతోంది. ఎందుకు కాంస్యయుగం కూలిపోయింది? మానవ నాగరికత ఎంత గొప్పదైనా ప్రకృతి ముందు మనం చిన్నవాళ్లమే.